హలో అండి, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే టమాటా పచ్చడి అయితే చేసి చూపిస్తున్నా, చూసేయండి. ముందుగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక బాండీ తీసుకొని బాండీలోకి రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేయించుకోవాలి. తర్వాత అరకిలో టమాటాలు శుభ్రంగా కడుక్కొని నెమ్ము తుడుచుకొని ఆరబెట్టుకున్న తర్వాత టమాటాలను అయితే ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి అయితే ఈ టమాటా ముక్కలన్నీ వేసేసుకొని మన రుచికి తగ్గట్టు ఉప్పు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు యాడ్ చేసిన తర్వాత మూత పెట్టుకొని దీన్ని అయితే మెత్తగా మిక్సీ పట్టుకుందాం. టమోటాలు మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతులు కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం పౌడర్ లాగా. తర్వాత ఒక బాండీ తీసుకొని ఈ బాండీలోకి యాభై గ్రాముల ఆయిల్ వేసుకొని రెండు స్పూన్ల ఆవాలు, అర స్పూను జీలకర్ర, పది లేదా పదిహేను ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, ఒక ఇరవై వెల్లుల్లిపాయలు అయితే కచ్చా పచ్చాగా నలగొట్టుకోవాలి. తర్వాత అర స్పూను ఇంగువ కూడా యాడ్ చేసుకొని దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ టమోటో జ్యూస్ని కూడా యాడ్ చేసి ఈ తాలింపు మొత్తం కలిసేటట్టు అయితే ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక స్పూను పసుపు, ఏడు స్పూన్ల కారం అయితే వేసుకొని ఉండలు లేకుండా గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. రెండు స్పూన్ల ఆవాలు మెంతుల పొడి వేసుకొని దీన్ని కూడా ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండే టమోటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ పచ్చడి మనకి వారం లేదా పది రోజుల పాటు అయితే నిలువ ఉంటుంది. దోశలోకైనా చపాతీలోకైనా వైట్ రైస్లోకైనా చాలా బాగుంటుంది. చూడండి, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.